భారత్ను పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనా ఎంత ఇబ్బంది పెడుతున్నాయో, ఎన్ని రకాలుగా సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయో మనం వింటూనే ఉన్నాం. ఎంత కవ్వించినా ఎప్పుడు మన దేశానిదే పైచేయి అవుతుంది. చైనా ఎన్ని వేషాలు వేసినా చివరకు భారత్కు తలగొక తప్పటం లేదు. ఇప్పుడు ఇంకో మాస్టర్ ప్లాన్తో చైనా ఆగడాలకు చెక్కు పెట్టింది ఇండియా. అదే sela tunnel. ఇప్పుడు ఈ tunnel ని చూసి చైనా టెన్షన్ పడుతోంది. ఇంతకీ ఈ tunnel తో భారత్ ఏం చేయబోతోంది, చైనా ఎందుకు టెన్షన్ పడుతోంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. పొరుగు దేశాల్ని రెచ్చగొట్టడం, అవి ప్రతీకార చర్యలకు పాల్పడితే బెదిరింపులకు దిగడం చైనాకు అలవాటుగా మారింది. గత కొన్నాళ్లుగా అరుణాచల్ ప్రదేశ్లోని సరిహద్దు ప్రాంతంలో చైనా కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. భారత భూభాగంలోకి చొచ్చుకొచ్చేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తోంది. గత నాలుగేళ్లుగా తవాంగ్ సెక్టర్లో ఉన్న ఎల్ఏసీ వద్ద డ్రాగన్ దేశం భారీగా దళాలను మోహరించింది. అందుకు ప్రతిగా భారత్ కూడా భారీగా ఆర్మీని మోహరించింది. అందుకే భారత్ చైనా సరిహద్దు వద్ద పరిస్థితి ఎప్పుడూ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అయితే చైనా ఎత్తులన్నీ చిత్తు చేసేందుకు భారత్ ఒక ప్రతిష్టాత్మక పని చేపట్టింది. అదే sela tunnel. ఇండియా చైనా సరిహద్దులోని తూర్పు సెక్టార్లో దీన్ని నిర్మించారు. ఇది ఎలాంటి tunnel అంటే ప్రపంచంలోనే ఇదే అత్యంత పొడవైన tunnel. దాదాపు పదమూడు వేల అడుగుల ఎత్తులో ఈ సొరంగాన్ని నిర్మించారు. బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ బీఆర్ఓ ఈ నిర్మాణాన్ని చేపట్టింది. పర్వతాల మధ్య సేలా అండర్ పాస్ కు నాలుగు వందల మీటర్ల దిగువన ఈ tunnel నిర్మాణం జరిగింది. ఇందుకోసం ప్రభుత్వం ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేసింది. ఈ ప్రాజెక్టులో రెండు టన్నెల్స్ నిర్మించారు. ఫస్ట్ tunnel పొడవు వెయ్యిన్ని మూడు మీటర్లు కాగా సెకండ్ tunnel పొడవు పదిహేను వందల తొంభై ఐదు మీటర్లు. ఇందులో రెండు రోడ్లు ఉంటాయి. వీటిలో ఒకటి ట్రాఫిక్కి, మరొకటి ఎమర్జెన్సీ సర్వీసులకు కేటాయించారు. మొత్తం ఎనిమిదిన్నర కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ రెండు సొరంగాల మధ్య ఉండే లింక్ రోడ్డు పన్నెండు వందల మీటర్లు పొడవుంటుంది. రోజుకు కనీసం రెండు వేల ట్రక్కులు, మూడు వేల కార్లు రాకపోకలు సాగించేలా నిర్మాణం చేపట్టారు. గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో వాహనాలు దూసుకుపోయేలా ఏర్పాట్లు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన ప్రధాని మోడీనే దీన్ని ప్రారంభించారు. గత ఐదేళ్లుగా రోజుకు సగటున ఆరు వందల యాభై మంది కార్మికులు ఈ ప్రాజెక్టు కోసం పనిచేశారు. దీని నిర్మాణానికి సుమారు డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నుల సిమెంటు, ఐదు వేల మెట్రిక్ టన్నుల స్టీలు, ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల పేలుడు పదార్థాలు అవసరమయ్యాయి. ఈ tunnel చైనా సరిహద్దు ప్రాంతంలో ఉన్న తవాంగ్ని కలుపుతుంది. దీంతో తవాంగ్, దిరాంగ్ ప్రాంతాల మధ్య పన్నెండు కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. అంటే తవాంగ్కు చేరుకునే సమయాన్ని దాదాపు గంట వరకు తగ్గించగలుగుతుంది. నిర్మాణ పరంగానే కాకుండా వ్యూహాత్మకంగా కూడా ఈ సొరంగం చాలా ప్రత్యేకమైంది. బలిపారా, చరిద్వార్, తవాంగ్ ప్రాంతాల్లో భారీ వర్షాలు, హిమపాతం, కొండ చర్యలు విరిగిపడుతుంటాయి. అందుకే ఏడాదిలో ఎక్కువ కాలం ఈ రహదారిని మూసివేస్తారు. దీంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకే ప్రభుత్వం ఇలా సొరంగ మార్గ నిర్మాణాన్ని చేపట్టింది. కాబట్టి సేలా పాస్ సమీపంలో ఉన్న ఈ సేలా సొరంగం భారత్కు వ్యూహాత్మకంగా చాలా అవసరం.
ఎందుకంటే చైనా ఎక్స్ట్రాలు చేస్తే వెంటనే అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ భారత చైనా సరిహద్దులో అత్యవసర పరిస్థితులు తలెత్తితే ఆయుధాలు, బలగాలను వేగంగా తరలించేందుకు ఈ tunnel సహాయపడుతుంది. భారత బోర్డర్స్తో పోలిస్తే చైనా సరిహద్దులు ఎత్తులో ఉంటాయి. దీంతో మన దేశ సైన్య కార్యకలాపాలను వాళ్ళు ఈజీగా తెలుసుకోగలుగుతారు. అయితే ఈ సొరంగ మార్గం రావడంతో ఇక వాళ్లకు ఆ అవకాశం ఉండదు. ఏ సమయంలోనైనా చైనా సైనికులు అటాక్ చేసినా అందుకు భారత్ సిద్ధంగా ఉండేందుకు ఈ tunnel ఉపయోగపడుతుంది. ఎలాంటి వాతావరణ పరిస్థితులు వచ్చినా ఈ మార్గంలో భారత బలగాల రాకపోకలకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఈ టన్నెల్లో టైట్ సెక్యూరిటీ ఉంటుంది. జెట్ ఫ్యాన్ వెంటిలేషన్ వ్యవస్థలు, లైటింగ్, అగ్నిమాపక పరికరాల్లాంటి అధునాతన సదుపాయాలను ఈ టన్నెల్లో ఏర్పాటు చేశారు. ఈ tunnel మార్గంలో గరిష్ట వేగ పరిమితి గంటకు ఎనభై కిలోమీటర్లు. sela tunnel రావడంతో ఇక చైనా ఎత్తులు పారవు. భారత భూభాగంలోకి కాలు కూడా పెట్టలేవు. భారత బలగాలు ఏం చేస్తున్నాయో కూడా వాళ్ళు కనిపెట్టలేరు. అలా సేలా టన్నెల్తో భారత్ చైనాకు పెద్ద కౌంటరే వేసినట్లయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.